కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బంజారా సోదరులతో కలిసి తపస్వి రామారావు మహారాజ్ గారి ఐదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ధర్పల్లి హెడ్ క్వార్టర్స్ లో రామారావు మహారాజ్ విగ్రహానికి నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బంజారా సోదరులందరికీ రామారావు మహారాజ్ ఆశీస్సులు, జగదంబ మాత ఆశీస్సులు వారి కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని అన్నారు. బంజారాలకు కాంగ్రెస్ పార్టీ వారి యొక్క హక్కులకు ఎల్లవేళలా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. భూములు ఇచ్చిన, ఇల్లు ఇచ్చిన, రిజర్వేషన్ ఇచ్చిన ఇవన్నీ కాంగ్రెస్ హయాంలోనే జరిగాయని, బంజారాలు అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ వల్లనే అవుతుందని, బంజారాలను కాపాడుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైనే ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ధర్పల్లి కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజ్, మిట్పల్లి గంగారెడ్డి, చెలిమెల నరసయ్య, సురేందర్ గౌడ్, మనోహర్ రెడ్డి, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు బాబురాం నాయక్, మంగిత్య నాయక్, లౌడియా శ్రీనివాస్, రవి, లాల్ సింగ్, వీరభద్రాల వీధి గ్రామాల బంజారా సోదరులు, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భగవాన్ ఈ తార్ నామేరో ఈ ఎమ్మెల్యే సాబ్ వచ్చిండు. ఇంత తొందరగా అయితే ఎక్కడ ఎమ్మెల్యేలు రాలేరు. వచ్చిన దానికి ధన్యవాదాలు. ఈ మంచి కార్యక్రమం రామరావు బాపు మహారాజ్ దయా రకాడ్, కృపా రకాడ్, ఆశీర్వాద రకాడ్. అరే ఎమ్మెల్యే పై సుఖ శాంతి రకాడ్. హరి హరి గడి హరి గడి సోప్తే రా तार छाया रकाड कंदोन हाकार रचा भगवान. तार गोर गटला में ते जंगले में ते डेरा ते भगवान. आ तार आशीर्वाद देती आ तार गोर पान खाते ते जंगले माए आ धान खा रहे भगवान. आ तार आशीर्वाद देती कंदोन हाकार रचा मंदिर खोलो माटे तस्या विनती करे भगवान. ये आए दे भक्तुना ये आए दे कार्यक्रम सेना सेरा घरे में आशीर्वाद सेर घरे में काल दात दात पाड़ कंदोन हाकार।
గౌరవనీయులు మన స్థానిక శాసనసభ్యులు మన భూపతి రెడ్డి సార్ గారికి మరియు మండల అధ్యక్షులు మమతా నాయక్ గారికి, జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ గారికి, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ గంగారెడ్డి గారికి, అలాగే అలాగే మాజీ ఐడిసీ చైర్మన్ సాయిరెడ్డి గారికి, మరి తదితర ప్రజలకు, స్థానిక మండల నాయకులకు, కారోబార్లకు అందరికీ పేరు పేరున నమస్కారం. అన్ని పార్టిసిపేషన్ చేసి మేము అందరికీ ఒక ఒక
మన ధర్పల్లి మండలంలో రామారావు మహారాజ్ గారి మరి మీ ఆరాధ్య దైవం, మరి వాళ్ళు స్వర్గానికి చేరుకొని ఐదు సంవత్సరాలు అయినటువంటి సందర్భంలో మరి వారి జ్ఞాపకార్థం నిన్న మన బంజారా సోదరులందరూ కూడా ధర్పల్లి మండలం వాళ్ళు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ద్వారా వచ్చి నన్ను మరి ఇప్పుడు పొద్దున పూట వచ్చి పోండి సార్ అని చెప్పి చెప్పినప్పుడు నిజంగానే ఇక్కడ షెడ్యూల్ లేకుండే ఇవాళ అంటే చాలా పెళ్లిళ్ళు ఉన్నాయి. కొంచెం మరి నిన్ననే వచ్చిన నేను సీతాపేటకు పెళ్లికి, మరి వీలవుతుందో కాదా అంటే లేదు, వాళ్ళు పట్టుదలతో ఖచ్చితంగా రావాలి సార్ మీరు, ఎందుకంటే మాకు చిన్న చిన్న ఇవి ఉన్నాయి, రిప్రజెంటేషన్స్ ఉన్నాయి, మీరు తప్పకుండా రావాలని అంటే వాళ్ళ ఆహ్వానాన్ని మన్నించి వాళ్ళు రావడం జరిగింది. నాతో ఇంకా యువకుడు రామ.